శ్రీ ఆదిశంకర ఆచార్యుల వారి యొక్క అనుగ్రహం చేత ప్రారంభమైనటువంటి ఒక శ్రీ హిందుస్తు అనే అంతర్జాతీయ స్థాయిలో హిందువుల యొక్క ఐక్యత కోసం పనిచేస్తున్న ఏకైక సంస్థ ఈ హిందూ తత్ సంస్థ నుంచి దక్షిణ భారతదేశానికి శ్రీ కొటారి సంతోష్ శర్మ అధ్యక్షులుగా నియమితమై ఈరోజు రాముల వారి సమక్షంలో గల వారు ప్రమాణ స్వీకారం గావించారు. ఈ ప్రమాణ స్వీకారానికి శ్రీ హిందూ తట్టు దేశ అధ్యక్షులు శ్రీ రవీందర్ సతీష్ ముఖ్య అతిథిగా విచ్చేసి సంతోష్ శర్మకి నియామక పత్రం అందజేశారు.
సమస్తమైనటువంటి ఒక ఋషులు, మునులు, నాగసాధువులు, సాధులు, సంతులు, పీఠాధిపతులు, మహామండలేశ్వరులు ఇంతమంది కూడా ఏకకాలము లోపల ఒక స్థానానికి వచ్చినప్పుడు సనాతన ధర్మం మొత్తం ఏ విధంగా ఉంది అనేది మన కంటికి కనబడింది. అయినప్పటికీ కూడా చాలా స్థలాల లోపల, చాలా గ్రామాల లోపల, చాలా స్థానాల లోపల ఈ రోజుకు కూడా మన సనాతన ధర్మాన్ని పూర్తిగా అణిచివేయడానికి అనేక రకాలైనటువంటి ఒక ప్రాపంచికంలో ఉన్న దుష్ట శక్తులు సహితముగా భరత ఖండములో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కొద్ది మందిని అనువు చేసుకొని, వాళ్లను ఆధారం చేసుకొని, వాళ్ళ ద్వారా మనందరి మీద కూడా అనేక రకాలైనటువంటి